పిల్లలు పుట్టిన తర్వాత కొంతమంది ఆడవాళ్ళ ప్రపంచంలో మొత్తం పిల్లలే ఉంటారు. ఇంకా పిల్లల్ని చూసుకుని బ్రతికేస్తాను, పిల్లల కోసం బ్రతికేస్తాను, పిల్లల కోసమే బ్రతికున్నాను, ఇలాంటివన్నీ అంటూ ఉంటారు. యాక్చువల్గా పిల్లలు మీ జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. అంతే తప్పితే పిల్లల కోసం బ్రతకటం అంటే మిమ్మల్ని మీరు కోల్పోయినట్లే అనేది గుర్తుంచుకోవాలి. కొంతకాలం తర్వాత పిల్లలు రెక్కలొచ్చిన పక్షుల్లాగా వాళ్ళ వాళ్ళ జీవితాల్లో బిజీగా అయిపోయి వాళ్ళు మన నుంచి దూరంగా వెళ్ళిపోయే పరిస్థితులు ఉంటాయి. అప్పటికే పిల్లలే జీవితంగా బ్రతికే మీకు ఒక ఉనికి కానీ ఒక వ్యాపకం కానీ ఏది ఉండకుండా ఒంటరితనాన్ని ఎక్కువ ఫీల్ అవుతారు ఇలాంటి ఆడవాళ్ళు. కాబట్టి పిల్లలు జీవితంలో భాగం అని అనుకుంటూ మీకోసం మీరు కూడా బ్రతకాలి, మీరు మీకోసం అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటంటే ముఖ్యమైన విషయం ఏంటంటే మీకు మీ భర్త తర్వాతే, అంటే పార్ట్నర్ తర్వాతే పిల్లలు అనేది ప్రయారిటీ వైజ్లో కూడా రావాలి, యాక్చువల్గా మాట్లాడితే, నిజం మాట్లాడితే అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి పిల్లల్ని మీ ప్రపంచంలో ఉంచుకుంటూ మీకంటూ ఒక ప్రపంచాన్ని కూడా సృష్టించుకోండి.